హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శివరాత్రి రోజు తీసిన మినీ వ్లాగ్ అనమాట. నేను ఎందుకు అప్లోడ్ చేయలేదంటే, ఫస్ట్ ఏమనుకున్నానంటే కొంచెమే ఉంది కదా, మళ్ళీ క్లారిటీ లేదు అని చెప్పేసి అప్లోడ్ చేయొద్దు అనుకున్నాను. కానీ మేము టెంపుల్కి వెళ్ళి ఈ ప్రసాదం మా సారు తాగడం వల్ల హార్ట్ అటాక్ వచ్చినట్టుగా బిహేవ్ చేశారనమాట. నేనేమో హార్ట్ అటాకే వచ్చిందనుకొని చాలా భయపడ్డాను. నా కాళ్ళు చేతులు అయితే ఆడట్లేదు. నా ఫోన్ లాక్ కూడా తీసి వేరే వాళ్ళకి ఫోన్ చేయలేనంతగా అయితే నా చేతులు వణికిపోయాయన్నమాట. చెప్పులు లేకుండా ఇంటి ముంగడ వాళ్ళని వీళ్ళని పిలుచుకొచ్చి, తర్వాత రోడ్డు మీద అటు ఇటు పిల్లల్ని వదిలేసి వెహికల్ కోసం పోయి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. రెండు నిమిషాలలో మా సార్ అయితే నన్ను చాలా భయపెట్టాడు. తాను భయపడ్డాడు అనమాట. నైన్ ఫార్టీకి హాస్పిటల్కి తీసుకెళ్తే మళ్ళీ లెవెన్కి అయితే ఇంటికి తీసుకొచ్చాము. ఇదంతా ఎందుకు జరిగింది అంటే, తను ఇందాక ఒక ప్రసాదం తాగాడు కదా, దానివల్లనే. ఇంకా విషయం ఏంటి అంటే మేము ఎవ్వరం తాగలేదనమాట, టేస్ట్ అంతగా బాగాలేదని. అసలు ఏం జరిగిందో చెప్తాను మీ అందరికీ. శివరాత్రి రోజు నైట్ మేము మా పక్కన అక్క వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అలా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళినాక ఇక్కడ మన దగ్గర శివాలయంలో శివుని ఒక్కనే ప్రతిష్ఠిస్తారు కదా, ఇక్కడైతే అలా కాదనమాట. గౌరీమాత ఉంటుంది, లక్ష్మీమాత, పార్వతి, రాధాకృష్ణ, శ్రీమన్నారాయణ, లక్ష్మి వీళ్ళందరూ ఉంటారనమాట. వీళ్ళందరినీ దర్శించుకోవడానికైతే మాకు ముప్పై ఐదు నిమిషాల టైం పట్టింది. ఒకటే టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది. ఇంకోటి శివరాత్రి కావడంతో చాలామంది ఉంటారు కదా, లైట్స్ అవన్నీ పిల్లల్ని చూసుకొని దర్శించుకునేసరికి అయితే అంత టైం అయితే పట్టింది. దర్శనం అయిపోయాక మేమైతే వచ్చేసి గుడిలోనే ఎలా ఉంటుందంటే ఇక్కడ మన చెక్కలతోని చేసినట్టు సోఫాలు ఉంటాయి కదా, అవి వేస్తారనమాట. పెద్ద టెంపుల్ కదా. అయితే మేము వచ్చేసి అక్కడ కూర్చొని ఒక రెండు గంటల పాటు అయితే టైం మొత్తం స్పెండ్ చేసాము. స్పెండ్ చేసిన తర్వాత మా సారు ఇంకో తెలుగు సారు ఉండే కదా, టెంపుల్కి సైడ్కి అనమాట, లోపలికి ఒక దగ్గర అయితే ప్రసాదాలు ఇస్తున్నారు. మేమైతే ఒక దగ్గర కూర్చున్నాం కదా, అందరూ గ్లాసులలో పోసుకొని వస్తూ ఉన్నారనమాట. కొందరు తాగుతున్నారు, అక్కడక్కడ డస్ట్బిన్స్ ఉంటే పడేస్తున్నారనమాట. ఆ సార్ వాళ్ళు చూసి ఏమనుకున్నారంటే ప్రసాదాలు ఇస్తున్నారు అని చెప్పేసి టెంపుల్ పక్క సైడ్ అయితే పోయిండ్రు. అంటే పక్క సైడ్ అంటే కొంచెం ఆ ప్లేస్లో అందరికీ కనిపించట్లేదు అనమాట. ఫోకస్ లైట్ అంతగా లేదు కాబట్టి ఫస్ట్ మేము చూడలేదు. అక్కడ ఎక్కడ అంటే ఇప్పుడు మేము సీతారామ మందిరాన్ని దర్శించుకున్నాక పక్కన అనమాట.
అక్కడ ప్రసాదం ఇస్తుంటే మా సార్ వాళ్ళెళ్ళి ఒక నాలుగు గ్లాసుల ప్రసాదం అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత ప్రసాదం అంటే మా సార్ అయితే సంకలు గుద్దుకుండు. ఎందుకు అంటే దాంట్లో సత్తుపిండి పాలు కలిపామని చెప్పారంట. సత్తుపిండి అనగానే మా సార్‌కి రెక్కలొస్తాయనమాట. ఇక్కడ వాళ్ళు చాలామంది హెల్తీ అని యూజ్ చేస్తూ ఉంటారు. అయితే నాకో గ్లాసు, అక్కకి ఒక గ్లాసు, మా సారు ఇంకో సారు నాలుగు గ్లాస్ అయితే తీసుకున్నాము. పిల్లలకి టేస్ట్ చేపిస్తే వాళ్ళు అది టేస్ట్ లేదు అని చెప్పేసి తాగలేదు. వాళ్ళు తాగందే నయమైపోయింది. నేను కూడా ఒక బుక్క తాగి చూసాను. టేస్ట్ మొత్తం బాలే అనమాట. కొంచెం పసరు పసరుగా అట్లుంది. అయితే మేము తీసుకున్నది ప్రసాదం కదా అని చెప్పేసి ఏం చేయాలో ఆలోచిస్తూ ఉన్నామనమాట. ఆలోచిస్తుంటే అక్కడ పక్కన చాలామంది వాటిని తాగుతున్నారు. కొంతమందేమో మూడు, నాలుగు గ్లాసులు తాగుతున్నారు. కొంతమందేమో పడేస్తూ ఉన్నారు. ఇది ఎట్లాగో టేస్ట్ బాలేదు కదా అని చెప్పి నేను ఆ మమతక్క ఇద్దరం అయితే గ్లాసులు పడేసాము. ఇంకా మా సార్ వాళ్ళు ఏంటి అంటే సెంటిమెంట్ అనమాట. గుడిలో దొరికింది ప్రసాదం కదా! ప్రసాదాన్ని పడేయొద్దు అని చెప్పేసి మనం అనుకుంటాం కదా! అందుకని చెప్పేసి మా సారు, తెలుగు సారు ఇద్దరు అయితే ఆ ప్రసాదం అయితే తాగేశారు. తాగేసిన తర్వాత కూడా టెంపుల్‌లో ఒక ఫార్టీ మినిట్స్ అయితే స్పెండ్ చేసాం. స్పెండ్ చేసిన తర్వాత ఇంటికెళ్దాం పాప అని చెప్పేసి పిల్లలు అడగడంతో ఇంటికి బయలుదేరిపోయాం. మేము వచ్చిందే మంచిదైంది. ఇంటికొచ్చిన తర్వాత అక్కడ ఉన్నప్పుడే మా తెలుగు సార్ ఇంకో సార్ ఉండే కదా! ఆకలైతుంది అని చెప్పేసి ఆ సార్ అనడంతోనే మా ఇంటికొచ్చినాం. ఇంటికొచ్చిన తర్వాత ఏదైనా స్పెషల్ వండుకుందామంటే ఆ సారు, ఆ అక్క ఇద్దరు ఫాస్టింగ్ అని చెప్పేసి ఒక లెమన్ టీ తాగి వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ వంట చేయాలి కదా! మా సార్ ఏమన్నారంటే, నాకు చపాతీ వద్దు, అన్నం కావాలి కానీ నాకు బాగా ఆకలేస్తుంది. నేను ఈరోజు గంజి అన్నం తింటా అని చెప్పేసి మా సార్ అన్నారు. నేను కూడా అలాగే మా సార్ కోసం కొంచెం గంజన్నం తీసి పక్కన పెట్టాను. నాకు పిల్లలకైతే మంచిగా అన్నం అయితే వండేసుకొని నేను తినేసాననమాట. గంజి వేడిగా ఉందని చెప్పేసి మా సార్ ఏం చేశారంటే దాన్ని వాటర్‌లో పెట్టి విషుకి కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా అనిపిస్తే తనని పడుకోబెడదామని అయితే బెడ్‌రూమ్‌లోకెళ్ళిండు. తనైతే పడుకోలేదు. మళ్ళీ ఒక ఇరవై మినిట్స్ తర్వాత వచ్చి మళ్ళా విషు కానీ మా సార్ ముగ్గురు అయితే అన్నం తిన్నారు. అన్నం తింటుంటే నేను వీడియో కూడా తీశాననమాట. గంజన్నం తింటుండ్రు, దాని పక్కకి కొత్తిమీర పచ్చడి పెట్టుకున్నా అని చెప్పేసి వ్లాగ్‌లో మీకు చూపిద్దామని తీసి ఇంకా ఒక మినిట్ వీడియో అయిపోయింది అని చెప్పేసి జస్ట్ నేను ఆ రూమ్‌లో నుంచి వాళ్ళు తింటున్న రూమ్‌లో నుంచి బెడ్‌రూమ్‌లోకెళ్ళాననమాట వీడియో ఎడిటింగ్ చేసుకుందామని. ఇలా వెళ్ళానో లేదో మా సార్ అయితే లేసి నాకు చప్పరిచ్చే గోళీ ఇయ్యి, నాకు ఏదైనా మెడిసిన్ ఇయ్యి, డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి సజ్జి సార్‌కి ఫోన్ చేయి, రాజకిరణ్ సార్‌కి ఫోన్ చేయి అని చెప్పేసి మా సార్ అంటుండు. నాకేమైందో టెన్షన్ అయిపోయిందనమాట. నేనేమనుకున్నానంటే బయట డోర్ తీసే ఉందేమో, పాము కూడా ఏదన్నా వచ్చిందేమో, అందుకే అట్లా అంటుండేమో అంటే ఆయన అటు ఇటు ఓప్- చూస్తుండనమాట. ఫస్ట్ డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి అన్న తర్వాత టాబ్లెట్ ఇయ్యి, ఫోన్ చేయని చెప్పేసి అంటే నాకు భయమైంది. నేనేమో కట్టె దోలాడుతున్నా. మా సారేమో వాష్‌రూమ్‌లోకెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నట్టు అక్కడ పోతుండు, మళ్ళీ వస్తుండనమాట. టేబుల్ కాడికొస్తుండు, ఈ హాల్లోకొస్తుండు. ఈ లోపే నేను మా సార్‌ని ఇట్లా చూశాననమాట. ఒకటే సెకండ్‌లో మా సార్ అయితే పెద్ద పెద్దగా ఇట్లా పిడికిలి బిగించి హార్ట్ పైన ఒకటే గుద్దుకుంటుండనమాట. ఇట్లా గట్టిగా కొట్టుకుంటుండు. కొట్టుకొని నాకేదైనా మెడిసిన్ ఇయ్యి, మెడిసిన్ ఇయ్యి, సార్ వాళ్ళకి ఫోన్ చేయంటే నాకు చాలా టెన్షన్ అయింది. మా సార్ కళ్ళలోకించి కళ్- ఆహ్, నీళ్ళు వస్తున్నాయనమాట. ఆ కళ్ళన్నీ ఎట్లయితే ఫుల్ రెడ్ కలర్‌లో మారిపోయినాయనమాట. నాకేమో చాలా టెన్షన్ అయితుంది. ఆయన అంతగానం కొట్టుకునేసరికి నేనేమనుకున్నానంటే ఆహ్, ఫస్టు హార్ట్ ప్రాబ్లమ్ అని చెప్పేసి కొంచెం భయమైందనమాట. ఇలా గట్టిగా కొట్టుకుంటుండు కదా! కొన్నిసార్లు మనం వాటర్ తాగినప్పుడు వాటర్ అనేవి కిందికి జారిపోతే ఇక్కడ హార్ట్ దగ్గర పెయిన్ వచ్చినట్టుగా అనిపిస్తది కదా! అట్లా వస్తుందేమో ఒక్క నిమిషం ఆగు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో అంటే మా సార్ మాత్రం బలంగా గుద్దుకుంటున్నాడనమాట. మళ్ళీ నేను మా సార్ వైపు చూస్తే కళ్ళు మరింత రెడ్‌గా అయిపోయి కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈయననేమో ఇట్లా గుద్దుకుంటుండు కదా! నాకేమో ఇంకా ఫోన్ చెయ్యి అంటేనేమో నా ఫోన్ లాక్ నాకే ఎళ్ళట్లేదు. ఒకసారేమో నేను నా ఫోన్ తీసుకున్నాను. ఒకసారి మా సార్ ఫోన్ తీసుకున్నాను. మా సార్‌ని చూస్తే నాకు బాగా టెన్షన్ అయితుంది. పిల్లలేమో ఏమైంది పాప? ఏమైంది పాప? అని అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా నేను నా ఫోను, మా సార్ ఫోన్ తీసుకొని మా సార్ ఫోన్ నుంచేమో సజీ సార్‌కి అయితే చేశాను. నా ఫోన్ నుంచేమో ఇక్కడ తెలుగు సార్‌కి చేశాను. మళ్ళీ ఈ ఫోన్‌లు చేసుకుంటూనే మా ఇంటి ముంగడ అంకుల్‌నెళ్ళి టకా టకా గేట్ కొట్టాననమాట. అప్పుడుకొచ్చేసి టైము నైన్ ఫార్టీ ఫైవ్ దాకా అయిపోతుందనమాట. అలా గేట్ కొట్టడంతోనే ఆ అంకుల్ వచ్చేసారు. నేను కొంచెం బాగా మొత్తుకున్నాననమాట. ఇంకా పక్కన అంకుల్ కూడా ఇద్దరు అంకుల్ అయితే బయటకొచ్చేసి క్యా హువా? క్యా హువా? అని చెప్పేసి అడుగుతుంటే అంకుల్ బాలకృష్ణ ఎట్లనో చేస్తుండు చూడరండి అని చెప్పేసి అన్నాననమాట. ఈ లోపే మా తెలుగు సార్ కూడా ఫోన్ ఎత్తిండు. సార్ ఒక్కటే నిమిషంలో ఇంటికి రండి సార్ ప్లీజ్ అనంగానే ఆ సార్ ఏంటి అంటే రండి అనంగానే ఫోన్ కట్ చేయకుండా, చెప్పులు లేకుండా అలాగే వచ్చేసారనమాట. మా సారేమో ఇంట్లో ఉండట్లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఆయన ఇట్లా హార్ట్‌ని కొట్టుకుంటా బయటకొచ్చేసారు. బయటకొచ్చేసి సజ్జి సార్ అని చెప్పాను కదా! వ- ఆయనొచ్చేసి స్కూల్ ఇన్‌చార్జ్ అనమాట. ఏం జరిగినా ఆయనే చూసుకుంటారు. ఆయన దగ్గర వెహికల్ ఉంటది. తను వాళ్ళ ఇంటికెళ్ళి ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పేసి మా సార్ అనుకుండు. ఇలా కొట్టుకుంటూనే రోడ్డు మీద పోతుండు. అమ్మో! మా సార్ ఎక్కడనో రోడ్డు మీద పోతున్నాడని నాకు భయమేసి నేను కూడా చెప్పులు లేకుండానే అలాగే మా సార్ ఎమ్మట ఉరికాననమాట. ఎక్కడికెళ్తున్నావు? ఎక్కడికెళ్తున్నావు? అంటే సజ్జి సార్ వాళ్ళ ఇంటికి పోతున్నా. మనం హాస్పిటల్‌కి పోవాలి, హాస్పిటల్‌కి పోవాలి అంటే ఇంటి దగ్గరనేమో పిల్లల్ని అలాగే వదిలేసాను. వాళ్ళు కూడా మా ఎమ్మటి చెప్పులు లేకుండా ఉరికొస్తున్నారనమాట.
ఆ ఎదురుంగా నుంచి ఆ తెలుగు సార్ కూడా వచ్చేసారు. ఈ లోపే సజీ సార్ అయితే కార్ తీశారనమాట. వెంటనే మా సార్‌నైతే హాస్పిటల్‌కి తీసుకెళ్ళడానికి కార్‌లో ఎక్కించారు. ఎక్కించిన తర్వాత నాకు చాలా భయమేస్తుంది. మా పిల్లలు గట్టి గట్టిగా ఏడుస్తున్నారు. ఇంకా సార్ వాళ్ళుండి నువ్వు ఎక్కమ్మా అనగానే నేను జస్ట్ పిల్లల్ని ఇట్లా చూసాననమాట. చూసిన తర్వాత సార్ మీరు వెళ్ళండి సార్, నేను ఒక ఐదు నిమిషాలు పిల్లల్ని సంధాయించి నేను అంకుల్ బండి మీద వస్తా అని చెప్తే మా సారు ఇంకా తెలుగు సారు, మళ్ళా సజీ సారు, జార్మి సారు, మా ఇంటి ముంగడ అంకుల్ వీళ్ళందరూ అయితే మా సార్‌ని హాస్పిటల్‌కి తీసుకెళ్ళిండ్రు. ఇదంతా ఒక ఐదు నిమిషాలలోనే జరిగిపోయింది. హాస్పిటల్‌కి తీసుకుపోతున్నా మా సారు రోడ్డు మీద పోతుండు కదా! నాకు ఇద్దరు పిల్లలుండ్రు, నా భార్య ఇక్కడ ఉంది కదా! మేము బీహార్‌లో ఉన్నాం, నాకేం కావద్దు, నాకేమన్నా అయితే నా పిల్లలు ఆగమవుతారు, ఇది కాదు నా లైఫ్, నా డ్రీమ్ వేరే, నేను ఇట్లా ఉండొద్దు అని చెప్పేసి ఆయన ఆయనే మాట్లాడుకుంటుండు, బయటికి చెప్తుండు, ఇట్లా గుద్దుకుంటుండు. నాకేం అర్థం కాలే అనమాట. ఇంకా హాస్పిటల్స్ తీసుకెళ్ళిన తర్వాత బెడ్ మీద పడుకోబెట్టారనమాట. పెట్టిన తర్వాత వెంటనే వాళ్ళైతే ఈసీజీ తీశారనమాట. ఈసీజీ తీసిన తర్వాత నార్మలే వచ్చింది. నేను ఆలోపు అయితే ఇంటి దగ్గరనే ఉన్నాను. పిల్లలు బాగా ఏడుస్తున్నారనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత పోద్దాము అన్నట్టుగా అయితే ఈసీజీ నార్మల్ వచ్చిందని వినగానే నేనైతే అలా అనుకున్నాను. అంతా నార్మల్‌గానే ఉంది. ఈ మనిషి ఎందుకు ఇంత టెన్షన్ పడుతుందా అని చెప్పేసి డాక్టర్ వాళ్ళు హెల్త్ చెకప్స్ అన్నీ చేసిన తర్వాత అడిగారనమాట. మీరు మార్నింగ్ నుంచి ఏమేమి తిన్నారంటే మార్నింగ్ టిఫిన్ చేసినా, ఆఫ్టర్‌నూన్ లంచ్ తినలేదు. ఆ తర్వాత టెంపుల్‌కెళ్ళి ఇలా ప్రసాదం అయితే తీసుకున్నా అని చెప్పేసి చెప్పడంతోనే ఇంకా డాక్టర్లు అందరూ ఒకేసారి నవ్వేశారంట. నాకేమో ఇక్కడ నాకు వెంటనే సార్ వాళ్ళు హాస్పిటల్‌కెళ్ళగానే రిపోర్ట్స్ పంపించారనమాట. అంతా నార్మలే వచ్చింది. నువ్వు టెన్షన్ పడకు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే నేను ఫోన్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు సార్ వాళ్ళైతే చెప్పారు. ఇంకా ఈసీజీ నార్మల్‌గా వచ్చిందంటే ఓకే అని చెప్పేసి నేను కూడా పిల్లలకి ఏం కాదు నాన్న పప్పు వస్తాడని చెప్పేసి నేను వాళ్ళకి చెప్తున్నాను. ఇలా డాక్టర్స్ ఎందుకు నవ్విండ్రంటే అక్కడ టెంపుల్‌లో ప్రసాదం తాగిండు కదా మా సారు, దాంట్లో ఇక్కడ వాళ్ళంట బంగు కలుపుతారంట. అలవాటు లేని వాళ్ళు ఆ బంగు తాగడం వల్ల పానిక్ అనేది అటాక్ అయితంట. అంటే మొత్తం సైకో ఆలోచనలు వస్తాయంట. మా సార్‌కి కూడా అవన్నీ పిచ్చి పిచ్చి సైకో ఆలోచనలు అయితే వచ్చినాయి. ఏంటి అంటే ఇప్పుడు నేను ఇక్కడనే ఉన్నానా, ఇంట్లోనే ఉన్నానా, ఇప్పుడు ఆయనకు బట్టలు ఇప్పుకొని బయట ఊరకాలని చెప్పేసి, ఇది కాదు అని చెప్పేసి ఏదేదో చేయాలనిపిస్తుందంట. కానీ అది కాదు, నేను ఇంట్లో ఉన్న పిల్లలకు అన్నం తినిపిస్తున్నా ఆహ్, అని చెప్పేసి ఇలా ఆయన ఆయన స్ట్రాంగ్ ఉండనీక ఇట్లా హార్ట్ పైన గట్టిగా గుద్దుకుంటుండంట. అంటే కాన్షియస్ రావాలని చెప్పేసి. నాకేమో హార్ట్ పెయిన్ వచ్చిందని మస్తు భయమైపోయింది. నేనైతే ఫుల్‌గా ఏడ్చేసాననమాట. ఇంకా ఈయన ఫస్ట్ టైం తాగడంతోనే అలా అయిందని చెప్పేసి డాక్టర్లు చెప్పి ఈయన మీద కొంచెం సైకో ఆలోచనలు ఇంకా ఎక్కువగా వస్తాయి, టూ అవర్స్ వరకు అబ్జర్వేషన్‌లో ఉండమని చెప్పేసి డాక్టర్ వాళ్ళైతే చెప్పారంట. చెప్పిన తర్వాత ఇంకా మా సార్ అయితే ఒక టూ అవర్స్ హాస్పిటల్‌లో ఉండమని చెప్తే ఒక వన్ అవర్ అయితే హాస్పిటల్‌లో ఉండి ఇంటికొచ్చారు. మా సార్‌నైతే ఇంటికి సేఫ్‌గా తీసుకొచ్చారు. సాజీ సారు, రాజ్ కిరణ్ సారు, జోల్మి సారు. ఇంకా నేనైతే హాస్పిటల్‌కెళ్ళలేదు. ఇక మా సార్ అయితే హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చాక మొత్తము విచిత్రంగా చూస్తున్నాడనమాట. ఇవి నా చెప్పులేనా? నేను చెప్పులు వేసుకోలేదు కదా! ఇది మన గేటే కదా! నేను ఇంట్లోకే పోతున్నా కదా! ఇప్పుడు నేను రోడ్డు మీద లేను కదా! రోడ్డు మీద ఉరుకుతలేను కదా! నా పక్కన మీరే ఉన్నారు కదా! అని చెప్పేసి ఇలా వింత వింత క్వశ్చన్స్ అన్నీ వేస్తుండనమాట. నాకైతే చాలా అంటే చాలా భయమేసింది. సజీ సార్ చెప్పిండు కదా! ఈ బంగు తాగడం వల్ల ఫస్ట్ టైం కాబట్టి బాగా మత్తెక్కినట్టు ఉంటది. కొన్ని సైకో ఆలోచనలు వస్తాయమ్మా. అవి కంట్రోల్ చేయడానికి నువ్వు లెమన్ టీ ఇయ్యి అని చెప్పేసి అప్పుడప్పుడు ఏమన్నా కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా ఉన్నాయి తినిపియ్యి అని చెప్పేసి ఆ సార్ చెప్పారు. అయినా కూడా నాకు భయమేస్తుంది. ఎందుకంటే మా సార్ అయితే ఇంతింత పెద్ద గుడ్లు పెట్టుకొని చూస్తున్నాడనమాట. ఇంకా తెలుగు సార్ ఉన్నారు కదా! ఆ సారు కూడా తీసుకున్నారు. కాకపోతే ఆ సార్‌కి వెంటనే ఎఫెక్ట్ అనేది చూపించలేదనమాట. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఇంకా ఆ లెవెన్‌కో ఆ సారే అన్నారు కదా! నాకు కూడా ఎట్లనో అయితుంది అని చెప్పేసి ఆ సార్ అన్నారు. అలా సార్ అనడంతోని సజీ సార్ నువ్వు కూడా ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో, ఏం కాదు అని చెప్పేసి ఆ సార్‌కి ధైర్యం చెప్పి పంపించారు. ఇంకా మా సార్‌కైతే మా పక్కన అంకులు కొంచెం ఏమో జామాకులు తినమని చెప్పారు. కానీ ఈయననేమో నా మాట ఏం వినట్లేదనమాట. ఆ బెడ్ మీద పడుకొని ఏదేదో మాట్లాడుతుండు. నాకైతే నైట్ అంతా భయమేసింది. అసలెందుకురా ఇంత దూరంలో ఉన్నాము, మాకేమన్నా అయితే చూసేటోళ్ళు ఎవ్వరు లేరు. ఒకవేళ మా సార్‌కొచ్చిందే హార్ట్ పెయిన్ అయితే మా పరిస్థితి ఏంది? చిన్న పిల్లలున్నారు. నేను ఇక్కడ నుంచి మా సార్‌ని ఎలా సేఫ్‌గా ఇంటికి తీసుకెళ్తాను? ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ వస్తే మాకిక్కడ అమ్మ, నాన్న ఎవరూ లేరు. సడెన్‌గా మా కోసం ఎవరొస్తారు? ఒక రెండు నిమిషాలలోనే పిచ్చోళ్ళమై రోడ్డు మీద ఉడు ఉరికినాం తెలుసా వెహికల్ కోసం. మన వాళ్ళు అని చెప్పేసి ఎవరైనా రావాలి కదా! వెహికల్ ఎవరైనా ఇస్తారా? ఏంటి అనేది ఎటూ తోయట్లేదు. డోర్ తెరిచేసినా మా సార్ పోతుండు. మా సార్ ఎనకంగా నేను, నా ఎనకంగా నా పిల్లలు. మా పిల్లలైతే ఎంత భయపడ్డారో. ఇక్కడ తెలుగు సార్ వాళ్ళు ఉన్నారు కదా! ఆ సార్ వాళ్ళు కూడా అంతే భయపడ్డారు. మాకైతే తెలీదనమాట. దాంట్లో అలా గుడిలో కలుపుతారని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఖచ్చితంగా శివరాత్రి రోజు ఇలా బంగు కలిపిన పానకం అయితే తాగుతూ ఉంటారంట. సో, వాళ్ళకి అలవాటు ఉండడం వల్ల కొంచెం వాళ్ళకి మత్తనేది ఎక్కువగా ఎక్కదనమాట. మా సార్‌కేంటి అంటే ఎలాంటి మత్తు పదార్థాలు ఇప్పటివరకు ఆయనకు అలవాటే లేవనమాట. ఇంక్లూడింగ్ ఆల్కహాల్ కూడా. అందుకే ఏంటి అంటే తన మీద కొంచెం ఎక్కువ ప్రభావం చూపిందని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్పారు. ఇంకోటేంటి అంటే ప్రసాదం అని చెప్పేసి మేము తాగందే మంచిగా అయిపోయింది. మేము తాగితే ఇంకెట్లుండో మా పరిస్థితి. నాకిదేమో ఈ వన్ అవర్ తెలీదనమాట. మా సార్ హాస్పిటల్‌లో ఉండు కదా! ఆ వన్ అవరు జస్ట్ అన్నీ నార్మల్‌గానే ఉన్నాయని చెప్పేసి చెప్పిర్రు కానీ, ఈ బంగు వల్లనే అని చెప్పేసి నాకు తెలీదు కాబట్టి వన్ అవర్ మస్తు టెన్షన్ అయిపోయింది. చాలా అంటే చాలా ఏడ్చేశాననమాట. కొన్నిసార్లు ఏంటి అంటే నేను కింద పడుతున్నానా అన్నట్టుగా అనిపించింది. ఎందుకు అంటే ఇక్కడ మన వాళ్ళు ఎవరూ లేరు. మన కోసం ఒక్కళ్ళు కూడా రారనమాట. మా సార్‌కొచ్చింది అసలేంటి అని చెప్పేసి నేను కొంచెం కంగారు కంగారుగా చాలా బాధపడ్డాను.
నేనేమనుకున్నానంటే ఇంకా సార్ అంతా నార్మల్‌గానే ఉంది అని చెప్పేసి తెలుగు సార్ ఫోన్ చేశారు కదా! సో, గంజనము ఫాస్ట్ ఫాస్ట్‌గా తినడం వల్ల కొన్నిసార్లు మనకు హార్ట్ దగ్గర నీళ్ళు వెంట వెంటనే తాగితే కొంచెం మింగడానికి కష్టం అనిపిస్తది కదా! అట్లా అనిపించిందేమో, అదే అయిందేమో అని చెప్పేసి నేను కొంచెం అయితే ఓకేలే వచ్చినాక చెప్పాలి. ఇలా లిక్విడ్ ఏమన్నా తినేటప్పుడు జాగ్రత్తగా తినమనాలి అని చెప్పేసి ఇది మాత్రమే అనుకున్నాను. కానీ ఈ భంగు వల్ల అయితే నేను అనుకోలేదు. ఇంకా ఇంటికొచ్చిన తర్వాత మా సార్ అయితే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. నాకైతే భయమేసిందనమాట. ఎందుకంటే భంగు తాగడం వల్ల చాలా సైకో ఆలోచనలయితే వస్తాయంట. అప్పటికి మా సార్ నాకు చెప్తుండు, తనను తాను కంట్రోల్ అవుతున్నాడనమాట. ఇంకేంటి అంటే నాకు కొంచెం మా సార్ అంత మంచిగా చెప్పినా కూడా చాలా భయమేసింది. ఎందుకు అంటే ఇప్పుడు సైకో ఆలోచనలొస్తే ఏం చేస్తారో ఏంటో తెలీదు కదా అని చెప్పి, మళ్ళా పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళనేమన్నా అంటారా? కొడతారా మా సారు? గట్టిగా అరుస్తారా? వాళ్ళు భయపడతారా అని ఇదే టెన్షన్ అయిందనమాట. నేను మా సార్‌కి చెప్పకున్నా కూడా నా మనసులో నేను ఒకటే కోరుకున్నాను. మా సార్‌కి కొన్ని ఆలోచనలొచ్చినా కూడా నన్ను కొట్టినా పర్లేదు, నన్ను ఏం చేసినా పర్లేదు కానీ మా పిల్లల్ని కొట్టొద్దు అని చెప్పేసి నేనైతే మొక్కుకున్నాననమాట. ఆ రోజు ఇంకా నైట్ పడుకునేసరికి మార్నింగ్ అయితే మూడున్నర అయిపోయింది. అప్పటిదాకా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా నాకైతే శివరాత్రి రోజు జాగారం ఏం లేదు కానీ, మా సార్‌ని చేయబట్టికే నాకైతే జాగారం అయిపోయిందనమాట. ఏంటి అంటే ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంకొంచెం మత్తు ఉందనమాట. బయటికి ఎక్కడికైనా పోగల అని చెప్పేసి ఆ సార్ వాళ్ళు చెప్పడంతోని ఇంకా నేను తనకైతే తడుప పడుకునేదాకా నేను కాపలాగున్నాను. గట్లయితే గా బంగు తాగడం వల్ల అయితే జరిగింది. ఇదంతా బంగు వల్లే అని తెలిసాక నాకైతే ఆ గుడి వాళ్ళ మీద చాలా కోపం వచ్చింది. ఎందుకు అంటే అది అందరికీ పడనప్పుడు ఇది కల్పమని చెప్పేసి ముందే చెప్పాలి గానీ, ప్రసాదం లెక్క ఇస్తే అందరూ తాగేసి ఇంటికెళ్ళినాక ఇంత ఇబ్బందయితే చాలా కష్టం కదా! అని చెప్పేసి వాళ్ళు తప్పు చేశారు అన్నట్టుగా నాకు అనిపించింది. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇగో గిట్లయితే మా సారు ఒక రెండు నిమిషాలలే హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నన్ను భయపెట్టించారు. నా ప్రాణం అయితే అప్పుడు మొత్తం ఎంత బాధపడిందో నాకే తెలుసనమాట. మస్తు ఏడ్చేసా నేను. ఇక గిట్లయితే శివరాత్రి రోజు భయం భయంగా గడిచిపోయిందనమాట. ఓకేనా మరి ఉంటాను ఫ్రెండ్స్.